Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, బంగారు ధరలు మళ్ళీ ఈ రోజు అయితే కనుక తగ్గుముఖం అయితే పట్టాయి. బ బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగానే తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే ఒకరోజు తగ్గితే మరొక రోజు మరుసటి రోజుకే పెరిగిపోతుంది కాబట్టి తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం మంచిది కాబట్టి. అలాగే ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ అన్నమాట. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. తొందరగా అయితే త్వరపడండి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రామ్ మీద యాభై ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొంభై రెండు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద నాలుగు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని పదివేల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద ఆరు వందలు తగ్గింపు ధర చేసుకొని ఒక లక్ష నల్ నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద నాలుగు వందల ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి ధరలు లెక్కితే కనుక కేజీ వెండి మీద రెండు వేలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష ఇరవై వేల వద్ద సేల్ అవుతుంది వెండి. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.